ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? Mana sampradayalu Vantalaki స్వాగతం. మరి మా కోళ్ళమ్మ పెట్టిందండి ఈ ఛానల్. మరి మీరందరూ ఎదరకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు, చూస్తున్నారు, చక్కగా మరి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మరి ఫాలో అవుతున్నారు, మరి అలాగే కామెంట్లు పెడుతూ ఉన్నారు. మరి ఈరోజైతే నేను నేరేడు పళ్ళు గురించి, దీని యొక్క ఆరోగ్యం మనకి ఎంత గొప్పగా ఉంటుందో, ఈ నేరేడు పళ్ళులో వల్ల మనకి ఆరోగ్యానికి ఎంత మంచిది అనేది నేను చక్కగా చెబుతానండి. మరి చాలా బాగా చూస్తున్నారండి. ఒకరైతే నాకు ఎప్పుడు షార్ట్కి కానీ పెద్ద వీడియోకి కానీ మరి కామెంట్లు పెడుతూనే ఉన్నారు. మరి వారు లైక్స్ చేసుకుంటున్నారో లేదో తెలియదు, లైకులు అయితే తక్కువ ఉంటాయండి. మరి లైక్స్ చేస్తే నేనంట కదా బయటికి వెళ్తుంది అంట. అయితే ఎవరబ్బా అని, ఎందుకంటే అలా కామెంట్స్ చేస్తారు కదండి, ఫోటో ఉంటుంది కదా, దాన్ని బట్టి ఒకరు చేస్తున్నారు ఒకరు ఎవరు అని నాకు అర్థమైంది. చూస్తూ ఉంటుంటే నేను వీడియో చూసేటప్పుడు వారికి కూడా ఛానల్ ఉంది, వారి వీడియో వచ్చింది. ఓహో, వీరికి కూడా ఛానల్ ఉందా, వీళ్ళే కదా నాకు పెడుతున్నారు అనుకుని చూసి నేను షార్ట్లకి అట్లకి కూడా కామెంట్లు పెట్టానండి. అయితే నాకు అలా చూసినప్పుడు వస్తేనే నేను మళ్ళీ చూసి నేను చేయగలను. మరి ఆ వీడియోలో నేను ఇది కూడా చేసుకున్నానండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను. కానీ ఆ వీడియోలు ఎలా వస్తాయో ఒకసారి రావు కదండి, ఒకసారి వచ్చేస్తాయి ఒక్కొక్కరి. అవి తీసుకుని వాళ్ళ వీడియోలే తీసుకుని చూడటం అయితే నాకు తెలియదు అనమాట. కానీ వాళ్ళ వీడియోలు వస్తే నేను చూస్తానండి. అలా ఫాలో అవుతూ ఉన్నారు. ప్రతి దానికి కూడా పాపం కామెంట్ పెడుతూ ఉంటారు. కామెంట్ పెట్టారనుకోండి, దానికి నాకు కూడా ఎలా చేయాలనే విధానం తెలుస్తుంది, చూసేవారికి కూడా మరి చూడటానికి బాగుంటుంది కదండి. ఎలా అయితేనేమి నన్ను ఎదరకు తీసుకెళ్లాలనే గొప్ప సంకల్పంతో ఉన్నారు. భగవంతుడు మానవ రూపంలోనే వచ్చి సహాయపడతాడండి. భగవంతుడే నడిసొచ్చి ఇదిగో నా చేతిలో పెట్టడు కదా. మరి మీలో ఉండి ఎదుటి వారికి మంచి చేసేది దారి చూపిస్తాడు. తప్పకుండా మీకు నేను రుణపడి ఉంటాను. మరి చక్కగా మరి సబ్స్క్రైబర్లు అన్నట్టుగా 1000 దాటారు. అలాగే గంటలు కూడా చాలా ఎక్కువే అవినాయి అంట. అప్పుడు మెయిల్ అనేది పెట్టారంటండి యూట్యూబ్ వారు. నాకు ఇది చెప్పడం కానీ అవి చేసుకోవటం తెలియదు. మా చిన్న పాప చూస్తుంది, చేస్తుంది. అయితే మా పాపని అడ్రస్లు పెడితే మరి 2-3 వారాల్లో మీకు పిన్ వస్తుందని వచ్చిందంటండి మెసేజ్. అలానే మరి బుక్కీలు అయ్యి ఏదో పంపించారు టైం పెరిగినందుకు, సబ్స్క్రైబర్లు అవ్వినందుకు. మరి ఇక్కడ నుంచి మీరందరూ ఇంకా బాగా చూసి కొంచెం ఎంకరేజ్ చేస్తే నాలాంటి మధ్యతరగతి వాళ్ళు కూడా మీలాంటి వాళ్ళు సహాయపడతారని నమ్మకం ఉన్న వాళ్ళకి కూడా కలుగుతుందండి. నాకులా చాలామంది చేస్తున్నారు, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. కానీ ఏదో ఆశ, ఎప్పటికొకప్పటికో గట్టుకెక్కుతాము అని. సరేనండి, మీరందరూ మరి నాకు సహాయపడుతున్నారు కదా, మీకు అందరికీ నేను రుణపడి ఉంటాను. మరి చిన్నవాళ్ళకి నేను నమస్కారం పెట్టకూడదు, పెద్దవాళ్ళకి నా వందనాలు చెప్పుకుంటున్నానండి. ఈరోజైతే నేను నేరేడు పళ్ళు, అల్లా నేరేడు పళ్ళు అండి, చక్కగా ఎంత బాగున్నాయి చూసారా. మా వారు ఈ నేరేడు పళ్ళు వచ్చినన్న రోజులు కూడా తెస్తూనే ఉంటారండి. ఎందుకంటే షుగర్ అయ్యి కంట్రోల్లో ఉంటుందని చెప్పారని. కానీ నేరేడు పండు తింటే ఎంత గొప్ప ఆరోగ్యమో అనేది నేను చెబుతాను. మరి చిన్నప్పుడు అండి, మా చిన్నప్పుడు ఇలా కొనుక్కోవటానికి ఎక్కడండి, ఎవరికొకరు చెట్లు ఉండటమే. ఓ మామిడి చెట్ల, ఓ సపోటా చెట్ల, ఓ నేరేడు చెట్ల, ఈత పళ్ళు, ఈత చెట్లు కూడా అన్ని సిరగొట్ల మీద, కాలాగొట్ల మీద, రోడ్డు వారల్ని ఖాళీ స్థలం ఉందనుకుని చుట్టూ ఎక్కడైతే అక్కడ ఎడారిలోనే ఉంటాయి మొక్కలు. చక్కగా ఎల్లుని ఏరుకుని తెచ్చుకోవటమే. చెట్టు ఉన్న వాళ్ళు, పొలం ఉన్న వాళ్ళే తినడం కాదండి, అందరూ సమానంగానే ఎవరికి తగ్గ వాళ్ళు తెచ్చుకు తినొచ్చు ఆ రోజులు అయ్యి. అయితే పెద్ద చిన్న నిమ్మపండు ఉంటుంది చూసారా, ఆ సైజు రౌండ్గా ఇంతంత పళ్ళు ఉండేవి. మరి అప్పుడు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. ఈ నేరేడు పళ్ళు చెట్లు బాగా పెద్ద వృక్షాలు ఉంటాయన్నమాట. నేరేడు చెక్క కూడా మనకి వస్తువులు చేయించుకోవడానికి, తలుపులకి, చాలా వాటికి నేరేడు చెక్క కూడా చాలా మంచిదన్నమాట. అంత స్ట్రాంగ్గా ఉంటుందట. అయితే మరి చిన్నప్పుడు గౌన్లోకి ఏరుకుని తెచ్చేసుకునేదాన్ని అండి. ఇన్నేసి పళ్ళు, 2 కేజీల పళ్ళు. అది కూడా కింద పడితే పగిలితే తీసుకునేవాళ్ళం కాదు. రౌండ్గా అందంగా ఉన్న పళ్ళు. మరి ముగ్గిన తర్వాతే కదా కింద రాలుతుంది. అందుకు మంచి స్వీట్ అండి, చాలా బాగుండి పళ్ళు, ఎంత బాగుండియో. పెద్దోళ్ళు ఏమని చెప్పేవారు, అమ్మాయి నేరేడు పళ్ళు ఏరుకు తెచ్చుకో కడిగిస్తాను తింది కానీ అనేవారు. ఎంటుకలు ఉంటే కరిగిపోతాయి కొడుకులోని అనేవారు. అంటే అలాగంటుంది కదా అమ్మని తెచ్చుకునేవాళ్ళం. తెచ్చుకున్నాక పెద్దోళ్ళు నాకు 2 పెట్టమ్మ చేతిలో, మాకు ఎంటుకలు ఉంటే కరిగిపోతాయని పెద్దోళ్ళు అడిగితే అన్నేసి పళ్ళు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఎంటుకలు కనపడితే తినే పదార్థంలో తీసేసి తింటాం, మనకు తెలకుండా పెద్ద ఎంటుక కాబట్టి తీసేసాం. చిన్న ముక్కుంటే కనపడకపోవచ్చు, కడుపులోకి వెళ్ళిపోవచ్చు కదండి. అలాంటప్పుడు కడుపులోకి వెళ్ళిన తర్వాత ఎంటుక కరగదు, ఎరగదు, కాపురం ఉంటుంది తెలుసండి, పోదది. ఓ పక్కకు చేరిపోయి గుట్ట అయిపోతాయి ఎంటుకలు. పెద్ద ఎంటుకలు అనుకోండి పేగులకు చుట్టేస్తాయి. చుట్టేసి ప్రమాదం జరిగిందని ఆపరేషన్ చేసి తీసారని ఎన్ని వినలేదు, ఎన్ని చూడలేదు మనం. అయితే ఎంటుక అనేది కడుపులోకి వెళ్ళిన తర్వాత అది గమ్ముని మనకి మోసం ద్వారా పోతుందని అనుకోకూడదు. అది ఏదో పక్కన దోకును గుట్ట అవుతుంది. అలా అలా గుట్ట మీద కరిగి ఇరిగి బయటకు పోవాలంటే నేరేడు పండు తినాలి. ఈ నేరేడు పండుకే ఉందండి ఆ ఎంటుకని కరగదీసి పంపించే శక్తి. పూర్వం నుంచి చెప్పింది ఇప్పుడు చెప్పింది కూడా అదే. ఇప్పుడైతే బీపీ, షుగరు ఎన్నో రోగాలకు మంచిది అని చెబుతున్నారు. అందుకే నేరేడు పళ్ళు వచ్చినాయి అయిపోయే వరకు కొనుక్కుని తెచ్చుకు తింటున్నారు. ఇంకొక ఇన్ని పళ్ళు ఉంటాయండి, మా వారు తెస్తారన్నమాట. ఇంకొక ఇన్ని పళ్ళు ఆయన తిన్నారు కదా, ఈ పళ్ళు నాకు ఉంచారు. ఆయన కడిగేసి ఇచ్చేస్తాను, ఆయన తింటారు, ఈ నాకు ఉంచుతారన్నమాట. ఈ సాయంత్రం వరకు 2 1 నేను నోట్లో వేసుకుని తినేస్తూ ఉంటాను. ఇది చాలా మంచిదండి. ఇప్పుడు నేనేమన్నాను, ఎంటుకలు కరిగి ఇరిగి బయటికి పంపించేస్తుంది నేరేడు పండు అన్నాను కదా. మరి పిల్లలు ఉన్నారనుకోండి, నుసుపురుగు అనేది వస్తుంది.
కడుపులో పోటు వస్తుంది. ఆ నుసుపురుగు అనేది రాకుండా కుట్ర కొట్టేయాలంటే వాళ్ళకి కూడా నేరేడు పళ్ళు తినాలి. చిన్నపిల్లలు అంటే తినే పిల్లలండి, ఆహారం తినే పిల్లలు పెట్టాలి. చిన్నపిల్లలు కూడా ఏరుకుని, అంత చిన్నపిల్లలు వెళ్ళలేరు కాబట్టి తినే పిల్లలు ఒక 4-5 సంవత్సరాల పిల్లలు గమ్మున వెళ్ళి ఏరుకోలేరు కదా. మా అలాంటి పెద్ద పిల్లలు ఒక 7-8 సంవత్సరాల పిల్లలు వెళ్తే వాళ్ళకు కూడా పెట్టేవాళ్ళు, తెమ్మనివ్వరు, పెద్దోళ్ళు తినేవారు, ఎంటుకలు కరిగిపోతాయని. పూర్వం అయితే తినే అన్నంలోకి ఎంటుకు వచ్చిందనుకోండి, ఈ ప్లేట్ తింటూ ఉన్నామా ఎంటుకు కనపడితే అలాగా ప్లేట్ వదిలేసేవారు, పాడేయమనేవారు, తినేవారు కాదు, ఎవరిని తిననిచ్చేవారు కాదు. ఇప్పుడు ఆ ఇంటికి తీసేసి తినేస్తున్నాం మనం, అంటే అంత చెడ్డ అని పెద్దలకే తెలుసు అనమాట. అంటే పూర్వం పెద్దలకే తెలుసు. అయితే ఈ నేరేడు పండ్లు చాలా గొప్ప ఆరోగ్యాలు మనకు తెలిసి నాలుగో మూడో ఇంకా ఎన్నో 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 ఉన్నాయండి. ఏ పళ్ళు అయినా కూడా వచ్చిన పళ్ళు వచ్చే టైంలో తప్పనిసరిగా అవి తెచ్చుకుని అనేది మనం తినడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది మనలో పెరుగుతుంది. చక్కగా హెల్తీగా ఉండటానికి పళ్ళు మంచిది. పండు తీపి అంత మంచిది కాదు షుగర్ వాళ్ళకి అంటారు. బాగా స్వీట్గా ఉండే సపోటా పళ్ళు అయ్యి తక్కువ తిన్నా మామిడి పళ్ళు అయ్యి ఇలాంటివి ఒగరవి కాబట్టి ఏమీ పర్వాలేదు. ఓ నేరేడు పళ్ళ, సపోటా పళ్ళ, అలానే మరి మామిడి పళ్ళ, లక్ష్మణ ఫలాల, మరి యాసంకాలం అందులోకి దోస పళ్ళు, అలాగే పుచ్చకాయలు, బోల్డ్ రకాల ఫ్రూట్స్ వస్తాయి. యాసంకాలంలో వచ్చిన పండు సువాసన మంచి రుచి, దాంట్లో ఉండే విటమిన్ మనకు బాగుంటుంది. గెల్లవేళలా వస్తూ ఉంటే చూసారా అంత సువాసన ఉండదు. మామిడి పళ్ళు చూడండి, చక్కగా మే నెల మధ్యలోకి వచ్చేటప్పటికి సువాసన బాగా గుమాయిస్తూ ఉంటుంది. ఆ తర్వాత నెలనాడికి మహా తియ్యగా ఉంటాయి. అదే వర్షాలు పడితే ఆ స్మెల్ ఉండదు, ఆ రుచి ఉండదు కదండి. ఎండలో ఒకటే పండుకి బలం తెలుసా అండి. మరి మంచి ఎండలో పండు ఎంత గొప్ప బలం, ఎంత రుచో ఎండ అంత మంచిదన్నమాట. ఎండ వల్లే పళ్ళు అంత బాగా మనకు లభిస్తాయి. వేసంకాలమే కదండి, చాలా రకాలు ఎన్నో రకాలు నిత్యం వచ్చి అరటి పళ్ళు అలా కొన్ని రకాలు నిత్యం వస్తూ ఉంటాయి. కానీ ఈ వేసంకాలంలో వచ్చే పళ్ళు ఇలా నేరేడు పళ్ళు, అలా ఈత పళ్ళు, ఇలాగా దోసకాయలు, పుచ్చకాయలు కూడా ఇప్పుడు ఎప్పుడు వస్తూ ఉన్నాయనుకోండి. మరి మామిడి పళ్ళు ఈ వేసంకాలంలో చాలా రకాల పళ్ళు, సపోటా పళ్ళు, మరి కొన్ని కొన్ని రకాల లక్ష్మణ ఫలాలని లభిస్తాయి కదా. వచ్చినప్పుడు తినడం చాలా మంచిది. అయితే నేరేడు పళ్ళుకి ఇంత గొప్ప శక్తి ఉన్నదండి. మరి చిన్నప్పుడైతే మేము ఇలాగా ఏరుకునేవాళ్ళం. దీనికి ఒకటి అంటారండి, చిటారి కమ్మని మిఠాయి పట్లం నీకు మసెవరో రాశారే చిట్టి తల్లి అంటే ఏమిటి చెప్పండి మీరు అని పొడుపు కథలు చెప్పుకునేవాళ్ళమండి. మరి నేరేడు పళ్ళు అందరూ తినండి. మరి మేము కూడా చక్కగా ఎప్పుడు కూడా అయిపోయే వరకు తింటూ ఉంటాము అంటున్నాను కదా. ఎందుకంటే షుగరు బీపీ కంట్రోల్ అవుతుందని. ఇప్పుడు ఇంకా చాలా రోగాలు చెప్తున్నారు తగ్గుతుంది అని. మరి నాకు తెలిసింది ఎంటుకలు కరుగుతాయని చెప్పాను. అయితే ఈ షుగర్ కంట్రోల్ కానీ మా వారు ఏమనుకుంటారంటే షుగర్ ఉంది కదా అని రోజు తెచ్చేస్తూ ఉంటారు, చక్కగా తింటూ ఉంటాం. కొన్ని కొన్ని ఎక్కువ మామిడి పండు ఉందనుకోండి, ఎక్కువ తింటే స్వీట్ కదా షుగర్ పెరుగుద్ది అంటారు. ఇలాంటి షుగర్ పెరగటం ఏముండదండి, చక్కగా కంట్రోల్ అవుతుంది. చక్కగా ఈ నేరేడు పండు తెచ్చుకుని తినండి. మరి అంటే కొంతమంది కడిగేసిన తర్వాత ఉప్పు కారం వేసుకుని తింటారండి. ఒక్కొక్కరు ఇలానే తినేస్తారు. మేమైతే ఇలానే తింటాం. కడిగేసిన తర్వాత అలా పెట్టుకుని ఒక్కొక్క పండు రెండేసి పళ్ళు నోట్లో వేసుకుని తింటూ ఉంటాం హ్యాపీగా. కొంచెం వగరు ఉంటుందండి, కానీ చాలా మంచిది. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.